మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిబాపులే నూట ముప్పై నాలుగో వర్ధంతి వేడుకలు అన్ని సబ్బండ వర్గాల నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జ్యోతిబాపులే అణగారిన సమాజ అభ్యున్నతి కోసం అంకిత భావంతో పనిచేసిన గొప్ప సంఘ సంస్కర్త ఆయన అని కొనియాడారు. సమాజంలో స్త్రీలు నిరక్షరాస్యులుగా మారితే ఈ సమాజం ఎలా అభివృద్ధి చెందుతుందని స్త్రీల కొరకు సంస్కరణ తయారు చేసి తన భార్యను కూడా చదివించి ఒక ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్దిన మహనీయుడన్నారు. ఆయన సమాజం కోసం దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల ప్రజల వారి హక్కుల కోసం పోరాడిన నాయకుడన్నారు. నేటి యువతరం సమాజంలో ఆయన నడిచిన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ నాయకులు శంకర్ గౌడ్, భానుచందర్, పంచా విజయ్ కుమార్, పోచమ్మల అశ్విని శ్రీనివాస్, మెట్టు గంగారం, సుంకోజు దామోదర్, జహీరుద్దీన్, పాతూరి రాజు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజులో కూడా ఒక మహిళలను సరైన గౌరవం దక్కించడానికి ఇంట్లో నుంచి బయటకు రాని సమయంలో తన భార్యను సమాజ సేవ కోసం, అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తిలో చదివించి సమ మహిళలకు సరైన గౌరవం దక్కాలని అటువంటి ఏంతో పనిచేసినటువంటి గొప్ప మహనీయులు పూలే గారు. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నారు. అదేవిధంగా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఎల్లవేళలా వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని సమాజంలో రుగ్మతలను తొలగిస్తూ మనం రాబోయే తరానికి మంచి చేకూర్చాలని కోరుకుంటూ ఈ ఈరోజు పూలే వర్ధంతి సందర్భంగా అందరికీ ఘన నివాళులు సమర్పిస్తున్నాను. జై పూలే.
ఈరోజు రామాయంపేట పట్టణంలో పూలే గారి వర్ధంతి బహుజన నాయకులు సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు నిజంగా సమాజము ఒక స్థితిలో ఈ స్థితిలో ఉన్నదంటే దానికి ఆయన త్యాగము అనేది ప్రతి ఒక్కళ్ళు మర్చిపోవద్దు. కానీ మనం ఆయన త్యాగాన్ని మర్చిపోతున్నాం. మనం స్వార్థానికి మాత్రమే స్వార్థం స్వార్థం వరకే ఉపయోగించుకుంటున్నాం. స్వార్థం కాదు, నిజంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తే ప్రతి ఒక్కరూ ప్రశాంతమైన వాతావరణంలో బ్రతుకుతారు. ఆయన సమాజంలో ఉన్న వివక్షతకు వ్యతిరేకంగా, సమాజంలో ఉన్న అంటరాంతనానికి వ్యతిరేకంగా, సమాజంలో ఉన్న చదువుకు అంటే చదువు కొందరికీ అంటే అది అందరికీ కావాలనే ఉద్దేశంతో తను నేర్చుకొని తన భార్య ద్వారా సమాజానికి నేర్పించిన గొప్ప మహనీయుడు, గొప్ప విప్లవకారుడని తెలియజేస్తూ, ప్రత్యేకంగా మహనీయుల అడుగుజాడల్లో బడుగు బలహీన వర్గాలు అందరూ వాళ్ళ అడుగుజాడల్లో నడిస్తే మన ప్రజలను కాపాడుకుంటాం, మన ప్రజలను ముందుకు తీసుకువెళ్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.
మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా మరి రామాయంపేట పట్టణంలో పూలే గారి విగ్రహానికి పూలమాలతో స్మరించుకోవడం జరిగింది. మరి ఇటు విషయాలు జిల్లాలోనే అంతటా కూడా కల్వకుంటలో కానీ, మెదక్లో కానీ, బోనాల్లో కానీ విగ్రహాలు ఎక్కడెక్కడ ఉంటే అక్కడ మెదక్ జిల్లాలో అన్ని గ్రామాలలో అన్ని మండల కేంద్రాలు జరుపుకోమని చెప్పాము. మరి అదే రకంగా జరుపుకుంటున్నాము.
ఈ సందర్భంగా పూలే గారి వర్ధంతి కాబట్టి మరి మెదక్ జిల్లాలో అన్ని గ్రామాలలో జరుపుకుంటున్నటువంటి ఈ వర్ధంతి వేడుకలను దయచేసి అందరూ కూడా గమనించాలి. రాబోయే కాలంలో కూడా అందరూ బడుగు బలహీన వర్గాలు ఏకమై ముందుకు తీసుకుపోవాలి, ఆశయాలను పూలే ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటూ జై పూలే,
జై పూలే.
ఈరోజు రామాయంపేట పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి మహాత్మా జ్యోతిరావు పూలే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఇవాళ బడుగు బలహీన వర్గాలలో వెలుతురు నింపి ఇవాళ ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నాము బడుగు బలహీన వర్గాలంటే అది ఆయన పుణ్యమే అని చెప్పి ఈ రోజు ఆయన వర్ధంతి సందర్భంగా వేడుకుంటున్నాము. ఇక ముందైనా ఆయన చేసిన కార్యక్రమాలు కానీ ఆయన చేసిన ఎన్నో సంఘ సంస్కర్తలు కానీ అవన్నీ గుర్తుంచుకొని కూడా బడుగు బలహీన వర్గాలలో కూడా అన్ని అన్ని స్థానాలలో ముందుండాలని చెప్పి ఆయన వర్ధంతి సందర్భంగా నేను వేడుకుంటున్నాను.